ఈరోజు పాయసం చేశాను శనగపప్పుతో. ఒక చిన్న గ్లాస్తో పప్పు వేసాను, కడిగేసుకున్న రెండుసార్లు. అదే గ్లాస్తో వాటర్ వేస్తున్నా, టూ గ్లాస్ వేస్తున్నా. మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రావాలి, మెత్తగా ఉడకాలి పప్పు. ఇలా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా స్పూన్తో మెదుపుకోవాలి పప్పుని మెత్తగా. ఇలా మెదిపేసుకోవాలి. ఇంతే ఉండాలి, ఇంకా పేస్ట్ లాగా అవసరం లేదు. అంతే బెల్లం వేస్తున్నాను. ఎంత పప్పు తీసుకున్నానో అంత బెల్లం వేసుకోవాలి. కొన్ని వాటర్ కానీ పాలు వేసుకోవాలి దీంట్లో. ముందుగా కొన్ని వాటర్ వేసింది మా అమ్మాయి, కొంచెం లూజ్ ఎక్కువ అయింది. రెండు ఇలాచీలు తెంచి వేసుకుంటున్నా. సగం గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. కొంచెం ఉడికితే ఒక తాలింపు గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. స్టవ్ ఆపేసుకొని ముందుగా మనం పాయసంలో వేసేసుకోవాలి డ్రై ఫ్రూట్స్. పాయసం రెడీ అయింది. కొంచెం లూజ్ అయింది, కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. ఇలా దేవికి నైవేద్యం పెడుతున్నా. ఈరోజు పంచమి తిథి కాబట్టి దేవికి పాయసం చేశాను. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.